ఇది మా ఆవిడండి, ఇప్పుడు మీకు నమస్కారం చేసింది.
నమస్కారం అండి.
ఆడు మా తమ్ముడండి.
నమస్కారం.
ఈమె ఆడి భార్య అండి.
నమస్కారం అండి.
ఈమెమో
మీరు ఆగండి, బయట మా డ్రైవర్ ఉంటాడు, కొత్త పిలువమ్మా.
వాడెందుకండి?
ఆహా, ఏం లేదు, ఇలా పరిచయం చేద్దారని.
అర్థం కాల.
నాకు అర్థమైంది.
ఓహో.
అమ్మాయిని తీసుకురండి. మా అమ్మాయి అని చెప్పడం కాదు కానండి, చూడ్డానికి సిమ్రాన్లా ఉన్న సంప్రదాయంలో మాత్రం సావిత్రి అండి.
వీళ్ళు పెట్టిన పేరు గాయత్రి అండి, ఇది వీళ్ళ చరిత్ర అండి.
బాగా చెప్పారు.
లక్షణంగా ఉంది.
చేసుకుంటే లక్ష్మీదేవిలా ఉంటుందండి.
అదేనండి నా బాధ.
అదేంటి బాబు గారు?
ఇంత లక్షణంగా ఉన్న అమ్మాయికి అన్ని అవలక్షణాలు ఉన్న మా వాడికి ఇచ్చి గొంతుకోయలేం కదా.
ఏంటి బాబు గారు మీరనేది?
మా వాడి గురించి రెండు ముక్కలు మూడు విషయాలు చెబుతానండి. ఆడు పొద్దుటే బీరుతో బ్రష్ చేస్తాడు, బార్లో స్నానం చేస్తాడు, పగలంతా రౌడీలతో తిరుగుతాడు, రాత్రి అమ్మాయిలతో తిరుగుతాడు. ఈ మధ్య డేటింగ్ ఏదో వచ్చిందంట కదా, అది కూడా ట్రై చేస్తాను ఫోన్ చేశాడు. అలాంటి వాడికి మీ అమ్మాయిని ఇచ్చి మీ అమ్మాయి జీవితం నాశనం చేయలేనండి, సారీ.
మీరే నన్ను క్షమించారా? మీరు అంత ఓపెన్ అయ్యాక నేను ఓపెన్ అవ్వకపోతే బాగుండదు. మీరు మీ ఫ్యామిలీ గురించి రెండు ముక్కల్లో మూడు విషయాలు చెప్పారు. నేను మా ఫ్యామిలీ గురించి మూడు ముక్కల్లో
రెండు విషయాలు చెప్పాలా?
మాకు అమ్మాయితో పాటు ఇద్దరు అబ్బాయిలు కూడా ఉన్నారండి.
ఓహో.
వాళ్ళు అప్పుడప్పుడు పండగలకి పబ్బాలకి ఇంటికి వచ్చి పోతుంటారండి.
ఏ జాబ్ చేస్తూ సిటీలో ఉంటారా?
కాదండి, మర్డర్లు చేస్తూ జైల్లో ఉంటారు. ఓ రకంగా చెప్పాలంటే జైల్లో తప్ప స్టార్ హోటల్లో రూమ్ వేసినా వాళ్ళకి నిద్ర పట్టదంటే నమ్మండి. ఇకపోతే మా అమ్మాయి గురించి చెప్పాలంటే మీ అబ్బాయి దమ్ము కొడితే మా అమ్మాయి రమ్ము కొడుతుందండి. మీ వాడు రౌడీలతో తిరిగితే మా అమ్మాయి తిరుగుతుందండి. ఆర్కూటు, ట్విట్టరు, ఫేస్బుక్లో అకౌంట్లు మెయింటైన్ చేస్తూ ఎప్పుడూ ట్రెండ్లో ఉంటుందంటే నమ్మండి. మీరు గర్వపడే ఇంకొక మాట చెప్పనా? మీ వాడికంటే మా అమ్మాయి రెండు ఎక్కువే తాగుతుంది కానీ తక్కువ తాగదని కన్న తండ్రిగా నేను హామీ ఇస్తున్నాను.
కొందరు బొమ్మలా ఉందేంటి అమ్మాయి గెటప్?
సెటప్ బావ గారు. Baby come on, show your talent. చూశారుగా ముసుగు తీసిన మమ్మాయి ఎంత స్టైలిష్ గా ఉందో.
బానే ఉంది.
మనం సర్దుకుంటాం బెటర్.
మంత్రం శ్రీరామచంద్రుడు లాంటి నా మేనల్లుడికి సీతను చూపించమంటే సిల్క్ చూపిస్తావా? చంపేస్తాడు రే. నా మేనల్లుడు కాబోయే భార్య అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు రౌడీ అనే పదానికి టచ్ ఉండకూడదు.
మాలుడంటే ఏమనుకున్నావు?
రావే.
ఏమండి ఏమండి అమ్మాయి చీర కట్టిస్తున్నామండి, చీరలో బాగుంటుందండి.
Piracy is the new virus killing software and film industry. Today, I'm really proud to introduce the solution to eradicate piracy. And let me tell you, this software is first of its kind. So gentlemen, మన ఈ సాఫ్ట్వేర్ వాడటం వల్ల దొంగ సాఫ్ట్వేర్లు, దొంగ సీడీలు, దొంగ డివిడీలు మార్కెట్లోకి రాకుండా అరికట్టగలం. It's hundred percent pure Indian solution for world's biggest piracy problem. Lights. Thank you.
All the best.
Thank you sir.
Wish you good.
Thank you. Bye.
Subbu, నువ్వు తప్పు చేస్తున్నావు.
నేనేం చేశాను సార్?
ఇదే ప్రోడక్ట్ నువ్వు అమెరికన్ కంపెనీకి అమ్మితే మిలియనీర్ అవ్వచ్చు.
నేను మిలియనీర్ అవటం కంటే నా ప్రోడక్ట్ మేడ్ ఇన్ ఇండియా అనిపించుకోవటం నాకు ఇష్టం. Bye, have a nice day.
Okay.
ఇతని పేరు బాలరాజ్, మన హీరో పనిచేస్తున్న కంపెనీకి మేనేజర్.
ఇతను ఎంత బిజీ అంటే,
నీకు ఫోన్ నెంబర్ చెప్పే టైం నాకు లేదు. కావాలంటే మా ప్యూన్ నెంబర్ ఇస్తాను, అది నోట్ చేసుకో. వాడిని అడిగి నా నెంబర్ తీసుకో. Nine eight four nine two two five two five six. I'm so busy. ఏంటో చెప్పు, నీతో మాట్లాడే టైం నాకు లేదు. నేనేం ఖాళీగా లేను.
మీ ల్యాండ్ కూడా ఖాళీ లేదు సార్, ఎవడో కబ్జా చేశాడు.
చేస్తా చేసుకుని బాయ్, వాడితో మాట్లాడే టైం కూడా నాకు లేదు. అవసరమైతే వాడిని ఇక్కడికి రమ్మని చెప్పు. అసలే చాలా బిజీగా ఉన్నాను తెలుసా.
మన బిజీ బాలరాజు
ఆఫీస్ స్టాఫ్ అందరికీ పార్టీ ఇస్తున్నాడు, ఎందుకో చూద్దాం.
ఏరా గిరి ఆఫీస్ అంటే గంట లేట్ గా వస్తారు, పార్టీ అనగానే రెండు గంటలు ముందుగా వచ్చారేంట్రా?
సార్, ఒరేయ్, మనం ముందుగా వచ్చినా తాగేది ఏంట్రా? లేటుగా వచ్చినా తాగేది.
ఓహో, వీడు ఆల్రెడీ అయిపోయాడురా. వీడెవడ్రా?
సార్ నా ఫ్రెండ్ సార్.
నీ ఫ్రెండా? మరి ఆడెవడ్రా?
ఈ ఫ్రెండ్.
నీ ఫ్రెండా?
పార్టీ ఇచ్చినాడు, అయిపోయాడు.
మరి ఈడెవడు?
ఇంతకు నువ్వాడు?
నేనెవరా చెప్పరా?
పార్టీ ఇచ్చేది ఈయనేరా?
సార్ మీరా? సార్ కూర్చోబెట్టరా. సార్, ఇక్కడ కూర్చోండి సార్. రేయ్, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, కూర్చో. సార్ రండి సార్, రండి సార్, కూర్చోండి సార్.
పార్టీ ఇచ్చావంటే పట్టుకొని ఎవడైనా అడుగుతావురా? ఎవడైనా అడుగుతావురా? ఈడెవడరా తింటానే ఉన్నాడు, తాగుతానే ఉన్నాడు, తోలుతానే ఉన్నాడు. మీ ఫ్రెండా? మరి మీ ఫ్రెండ్స్ నే పిలిచావండి నాన్న, మీ కాలనీ వాళ్ళందరినీ పిలవపోయావా?
బాగుంది ఐడియా.
ట్రై చేశాను సార్, టైం సరిపోలేదు. కొంతమంది చెప్పకుండా ఊరు వెళ్ళిపోయారు.
అరే రే, రే, నాకు ముందే చెప్పబోయావమ్మా, పోస్ట్ పోన్ చేసుకునేవాడిగా.
సార్, సార్,
కాలనీ వాళ్ళందరూ వచ్చి గుంపులు గుంపుల కింద తాగి తాగి తాగేసేవాళ్ళు.
మిస్ అయిపోయారు.
అసలు పార్టీ ఎందుకు ఇస్తున్నా నీకు తెలుసురా?
కోసం.
నువ్వు నోర్మై.
తెలియదు సార్.
నీకు తెలుసురా?
ఎవడ కావాలండి?
అరే నీకైనా తెలుసురా?
ఏంటది?
నీకు తెలీదు. అబ్బబ్బా. అరే మీకు మందు పార్టీ ఇచ్చే కన్నా ఆ సుబ్రహ్మణ్యం గారికి పెప్సీ ఇవ్వటం బెటర్ రా.
అడుగో మన సుబ్బు ఫుల్ బాటిల్ తలుపు తలుపు వస్తున్నాడు చూడండి.
Hi guys.
Hi రా.
Cheers boss.
అరే సుబ్బు, ఇంత బిజీగా ఉన్న నేను వీళ్ళకి పార్టీ ఎందుకు ఇస్తున్నానో ఒక్కళ్ళకి తెలియదురా. నువ్వన్నా చెప్పరా.
My dear friends, ఈ రోజుతో మన బాలరాజు గారు ఆ నలభై ఏళ్ళ బ్యాచులర్ లైఫ్ ని ఈ బార్ లో వదిలేస్తున్నారు.
ఏ సన్యాసుల్లో కలుపుతున్నాడా?
లేదు, పెళ్లి చేసుకోబోతున్నారు.
ఈయనకి పిల్లని ఎవరు ఇస్తున్నారు?
పిల్లని ఎవరు ఇచ్చినా బిల్లు మాత్రం ఈయనకే తెస్తున్నారు.
కరెక్టే.
So come on everyone, let's rock the party.
Thank you రా. అరే నువ్వు కూడా మందు వేయాలి.
వద్దు సార్, ప్లీజ్, అది కాదు సార్.
ఏ, బాబు ఇలా రా. అరే, నువ్వు మందు అయిపోతే నా మీద ఒట్టే.
తీసుకోరా Subbu.
Okay, big cheers for Balaraju garu.
రేయ్, రాత్రి ఎవరో నన్ను డ్రాప్ చేసింది?
నన్ను నువ్వు కదా డ్రాప్ చేసింది.
తాగింది ఇంకా దిగలేదనుకుంటా, ఇడియట్.
దిగడానికి తాగడం ఎందుకురా?
అరే సుబ్బు, సుబ్బు పిలిస్తే పలకమేంట్రా? చెవులు దుబ్బాయా?
మైండ్ దొబ్బింది సార్.
ఏమైంది నాన్న?
ఏమవలేదు.
నువ్వు ఏం అవలేదని చెప్తుంటేనే తెలుస్తుంది ఏదో అయిందని. ఏమైందో చెప్పు.
ఏమవలేదు సార్, చెప్తుంటే వినరే.
రేయ్, కోడి పుంజు చేత గుడ్డు పెట్టించే బాపత్ర నేను, నీ చేత నిజం చెప్పించలేనా?
ఎంతసేపు కోళ్ళు కోడిగుడ్లు. ఎంతకుముందు కోడి ఫారంలో కానీ పనిచేసావా?
కొట్టానంటే చికెన్ సిక్స్టీ ఫైవ్ అయిపోతావు రే.
తాగింది బాబు
వాడితో ఎందుకు సార్, హ్యాంగ్ ఓవర్లో ఉన్నాడు, రండి చెప్తాను. ఏం లేదు సార్, రాత్రి ఒక అమ్మాయి వచ్చింది.
అమ్మాయిని తెచ్చుకున్నావా ఏంటి? వచ్చిందా? నువ్వేం చేసావురా?
గుర్తులేదు సార్.
పోనీ అమ్మాయి నిన్నేం చేసింది?
అది గుర్తులేదు సార్.
నువ్వేం చేసావో గుర్తులేదు, ఆ అమ్మాయి ఏం చేసిందో గుర్తులేదు. అంత ఎంజాయ్ చేసేవేంట్రా?
సార్.
అరే నీ సుడే సుడ్రా. ఇన్నాళ్ళు నీలో కామెడీ యాంగిల్ చూశాను కానీ రొమాంటిక్ యాంగిల్ ఇప్పుడే చూస్తున్నాను రా. అనకూడదు కానీ రే, నీకు ఎక్కడ సుడు ఉందిరా బాబు. అది నాకు కూడా ఉంటే బాగుండరా బాబు. ఈ విగ్గులు పెట్టుకునే దరిద్రం తప్పేది.
Good morning sir.
నుంచి లీవ్ అడుగుతున్నాను, ఇవ్వచ్చు కదా సార్?
అంత టైం లేదు. ఏం ఖాళీగా కనిపిస్తున్నానా? I'm busy you know.
Sir, me land కబ్జా చేసింది ఇతనే సార్.
ఏంట్రా నేను బిజీగా ఉన్నానని చెప్పి నా ల్యాండ్ కబ్జా చేస్తావా? నిన్ను క్షమించడానికి కూడా నాకు టైం లేదు. మర్యాద ఖాళీ చేసి
ఖాళీ చేయనికి నాకు కూడా టైం లేదు.
ఏంట్రా నాకంటే బిజీయా నువ్వు? I will complaint in the police station. Get out. అరే ఆగరా, ఎటు వెళ్తున్నావురా నువ్వు?
మీ అయ్యాపూర్.
మీ అయ్యాపూర్ కాదు, మియాపూర్.
నాకు నీ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చే టైం లేదు. నువ్వు వెళ్ళేదారిలో పోలీస్ స్టేషన్ ఉంది, నీ మీద నువ్వే కంప్లైంట్ ఇచ్చుకుని వెళ్ళిపో. I'm very busy no. Go go get off.
Sir మర్చిపోయాను, మీకోసం ఎవరు వచ్చారు రమ్మంటున్నారు.
నాకంత టైం లేదు, నేను బిజీగా ఉన్నానని చెప్పు.
వచ్చింది మీకోసంగా సార్, మన సుబ్రహ్మణ్యం గారి కోసం.
ఓ
నా కోసమా?
అవును సార్.
ఎవరు వాళ్ళు?
ఎవరో మీకు తెలుసంట, టెర్రస్ పైన ఉన్నారు, రమ్మంటున్నారు.
నన్ను కూడా రమ్మంటావా?
మీరు బిజీ కదా సార్, ఎందుకు టైం వేస్ట్, బిజీగా ఉండండి.
ఓ
నడు.
ఒరే nasty nail ticket fellows, what happened here? What is going on here? Do you think it is fish market? ఎవరు మాట్లాడంట్రా, నేను అసలే చాలా బిజీ.
ఓ చాలా బిజీ అంట, డిస్కషన్ షురూ చేయర్రా, జల్దీ వెళ్ళిపోతాడు.
Oh you mean discussion? I love discussion, I need discussion, I want discussion. Come on యార్, కమాన్.
అన్నా నువ్వు చదివే.
ఇందులో ఏముందంటే
అందుకే చిన్నప్పుడు చదువుకోర్రా అంటే చదువుకోకుండా లడాయి పంచాయతీలలో తిరిగిరు మా బేవకూపు గాళ్ళు.
ఇద్దరు అంతేనండి, బోత్ ఆఫ్ దెమ్.
చోప్. అరే పొట్టోడా, నువ్వు చదువురా.
నా పేరు పొట్టాడు కాదు సార్, బాలరాజు.
బుడంకాయ బాలరాజు అరా?
ఎలా తెలుసు సార్?
బుడంకాయకి అన్నీ ఒక దగ్గర అతికిచ్చినట్టుందిరా నీ మూతి.
ఓహో, అందుకని అలా డిసైడ్ చేశారా సార్?
చదువుబే.
ఇప్పటివరకు ఎలా ట్రై చేశారా మీరు? పరిస్థితుల ప్రభావం దృష్ట్యా సెప్టెంబర్ రెండు రెండు వేల పది మాదాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ రాత్రి సుబ్బు అనబడే నేను నా వల్ల తప్పు జరిగిందని నిందపడటం వల్ల భారత రాజ్యాంగ చట్టంలో సవరించిన దాన్ని బట్టి మనం చూసా.
చోప్. ఏం సుప్రీంకోర్టులో తీర్పు చదువుతున్నా అబే? ఆనికి ఈ పేపర్ నేను చెప్పింది రాయరా. నా చెల్లెల విషయంలో జరిగిన తప్పుకి నేనే పూర్తి బాధ్యత వహిస్తున్నానని రాసి సంతకం పెట్ట.
నేను ఏ తప్పు చేయలేదండి.
పైకి పోయి అంతాక్షరి ఆడదామా?
అంత వద్దు.
ఏమ్రో బుడంకాయ నవ్వుతున్నావు?
మీ ఇన్నోసెన్స్ చూస్తే నాకు వస్తుంది సార్. స్టాంప్ పేపర్ మీద సాక్షి సంతకాలు లేకపోతే చెల్లవు సార్. రోజులు మారిపోయినాయి. Days are changed you know.
నీకు బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నదిరా.
అవునండి.
నువ్వు చేయి సాక్షి సంతకం.
ఎవరు నేనా?
మీకెందుకండి నోటుదోలా అని చెప్పేదాకా ఆగొచ్చు కదా.
సంతకం పెట్టురా.
అవసరమైతే హామీ ఇమ్మంది కానీ మా అమ్మ సంతకం పెట్టొద్దంది సార్.
గన్నీరా.
పెన్నీరా?
గీ దినం కేంచి గీ సుబ్బు మా మనిషి, మా పర్మిషన్ లేకుండా బయట కాలు పెట్టిండో చాలా షార్ప్ ఉన్నవరా.
కాళ్ళు తీసేస్తారు. అంటే మీరు పెట్టిన డిస్కషన్ అలా ఉందండి.
తలపట్టుకెళ్ళమంటావా?
ఏంటి సార్ ఇది? మీరు వాళ్ళ కోర్టుగా మారిపోయారా?
ఏం చేయమంటావు సుబ్బు, వాళ్ళు నిన్ను కొడుతుంటే ముందు కోపం వచ్చింది, తర్వాత భయం వేసింది, తర్వాత ఆశ్చర్యం వేసింది.
నన్ను చూస్తే నాకు జాల వస్తుంది.
కర్మ.
ఏంటి సార్ బొచ్చు బిగేసిన కూడా అలా తయారయ్యారు?
నువ్వెంతసేపు అయిందిరా ఇక్కడికి వచ్చి?
ఇప్పుడే గంట క్రితం.
ఓహో, అంటే మొత్తం చూసావు అనమాట.
ఏం చూడలేదు సార్. మీరు లోపలికి వెళ్ళడం, వాళ్ళు కాళ్ళు పట్టుకోవడం, వాళ్ళ కాళ్ళతో మిమ్మల్ని కుమ్మటం, మీ బొచ్చు పీకటం, ఏం చూడలేదు సార్.
ఓహో, మొత్తం చూసావు అనమాట. అరే ఈ మ్యాటర్ ఎక్కడ చెప్పావు కదా.
చెప్పకపోతే మీరు ఫీల్ అవుతారు కదా.
నువ్వు అలా ఫిక్స్ అయ్యావా? అరే మొన్న ఎప్పుడో సెలవు అడిగినట్టున్నావు.
రేపైతే బెటరు.
రేపేంటి, ఎల్లుండి, అవతల ఎల్లుండి, మొత్తం నాలుగు రోజులు తీసుకో.
Thank you.
తీసుకో.
My God. ఏ అతనే.
ఎవరే?
చెప్పాను కదా.
ఓ బాసా? ఆంధ్ర అమితాబ్లా ఉన్నాడే, కాకపోతే కొంచెం కామెడీ ఫేసు.
ఏమండి, మీ అన్నయ్యలకు బాడీలోకే కానీ బ్రెయిన్ పోయింది.
ఏమైంది?
ఏం అవ్వలేదని చెప్పినా వినిపించుకోకుండా కుక్కను కొట్టినట్టు కొట్టారు. ఈ దెబ్బలు తగ్గాలని నాలుగైదు వారాలు పడుతుంది.
అయితే వాళ్ళు మా అన్నయ్యలు కాదు.
ఏంటంత కాన్ఫిడెన్స్?
మా అన్నయ్యలు కొడితే నాలుగైదు వారాలు కాదు, నాలుగైదు నెలలైనా తగ్గవు. ఒకవేళ వాళ్ళు కొడితే your so lucky.
నీ సోలోకే కదా మీ దగ్గర జ్యోతిష్కుని చెప్పించుకోవడానికి రాలేదు. మన పెళ్లి గురించి మీ నాన్నతో మాట్లాడతానన్నారు.
నాన్నతోనా?
ఇష్టపడ్డానంటూ ఒకడిని ప్రేమించి మోసపోయిందయ్యా. పెళ్లి చేసుకోమంటే నేను చేసుకోను, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అంటున్నాడయ్యా.
ఎవడాడు?
పక్కూరు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ అయ్యా.
పెండ్లి కావాలనా పాణం కావాలనా?
పెళ్ళినయ్యా.
రాయ్ నర్సింగ్.
అయ్యా చెప్పండి అయ్యా.
పెండ్లి చేసుకోపోతే చచ్చిపోతానన్న భయం ఆ ఎస్ఐ కండలో నేను చూడాలా?
అట్లాగేనయ్యా.
ఉంటామయ్యా.
దుర్గా, ఒక ఆట ఆడదాం రారా.
గట్లనే బాపు.
రేయ్, చదరంగం ఆడేటప్పుడు చెయ్యి ఒక్కటే కాదు, దమాక్ కూడా పనిచేయాలా. ఏమైందిరా నీకు?
బాపు, గది నీకెట్లా చెప్పాలనో అర్థమైతలే.
ఏమైంది?
గది చెల్లెమ్మనేవాడో ప్రేమించిండంట.
వాణ్ణి చంపొచ్చే కదా మాట చెప్తున్నావు. రాయ్ నర్సింగ్.
అయ్యా
తీరా బండి.
చంపొద్దామనే పోయినా బాపు, కానీ చెల్లెమ్మ కూడా గాన్ని ఇష్టపడుతుందని ఎరకైంది.
దాని పెండ్లి జిల్లా అంతా మారుమోగేలా చేయాలనుకున్నాను రా. ఏంట్రా ఇలా జరిగింది?
ఇప్పుడు ఏం జరిగిందని బాపు?
ఏందిరా నువ్వు మాట్లాడేది?
ఆవు బాపు, మోసం చేసినోనికిచ్చి పెళ్లి చేయమంటే చేస్తానని వాళ్ళకి మాటిచ్చిను. గదే చెల్లెమ్మ ఇష్టపడదంటే వాణ్ణి చంపేయమంటున్నావు. ఇదెక్కడ ధర్మం బాపు?
దుర్గా,
నువ్వెప్పుడూ ఒక మాట చెప్తుంటావు బాపు, యాదుందా? మనం బతికున్నంత వరకు ఈ వరంగల్ గడ్డ మీద ఏ ఆడబిడ్డ కంటనీరు పెట్టకూడదని. నువ్వు గిట్లా ఈ పెండ్లి కాదంటే ఈ ఇంట్లో అదే జరుగుతుంది. పోరోడు మంచోడు, మాకు కూడా నచ్చిండు బాపు.
రే దుర్గా, కుర్రాడు నచ్చాల్సింది నాకు. వాణ్ణి పిలిపించి మాట్లాడతాను. రేయ్, ఏదైనా తేడా వస్తే పోయేటిది ఇంటి పరువే కాదు, మీ నాయన ప్రాణం కూడా.
ఏం రో, ఈయనకి వెనుక బాగా నిండినట్టుంది, కట్ చేస్తుండు.
బాలరాజు గారికి ఫోన్ చేయని, ఆడే దొరుకుతాడు.
అవు కదా,
హలో, నేను బిజీ బాలరాజు మాట్లాడుతున్నాను. ఎవడా?
జంగల్కేంచి వచ్చిన జంగిలీ కొడుకు అరా. హలో కూడా చక్కగానే వస్తలే.
Sir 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 మీరే సార్? నమస్కారం సార్. మీరేం తెలియక కొంచెం స్టైల్గా మాట్లాడాను సార్.
స్టైలా? నీ మూతికి మ్యాచ్ కాదు బే.
ఓ కరెక్టే సార్.
అవురా బాలరాజ్, నీ దోస్తేమ్రా ఫోన్ కట్ చేస్తుండు?
అంటే అది తెలియదు సార్.
వాడు మంచి మర్యాదతో ఫోన్ ఎత్తిండా ఓకే, లేకుంటే నీ బుడమకాయకి స్టైల్లా డిస్కషన్ ఉంటుంది.
Sir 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 discussion ఎందుకు లేదు సార్ ఇంత చిన్న మ్యాటర్కి? వాడు ఆఫీస్లోనే ఉన్నాడు సార్.
ఏయ్, ఒకసారి ఆయనకి ఫోన్ ఇబ్బే.
దుర్గా ఫోన్ మాట్లాడవే.
లేదని చెప్పండి. హలో,
ఏమ్రా ఫోన్ ఎత్తుతలేవు?
అది అది ఫోన్ పోయిందండి.
గీ దుబ్బాసి లెక్కలు ఇట్లా చేసినావనుకో, ఫోన్ కాదు నువ్వే పోతావు. హుషారి పని చెయ్యి. మా బాపుతో నీ సంగతి చెప్పినా చంపేర్రా సాలెగానని చెప్పిండు. ఆ పరేషాన్గా ఏదో కింద మీద చేసి ఆపినతి. మా బాపు నీతో మాట్లాడాలంట, ఓసారి వరంగల్ వచ్చిపో.
వస్తాను సార్.
సరే తీ, ఉంటా మరి.
ఏమంటున్నాడు?
ఒకసారి వరంగల్ రమ్మన్నాడు.
వెళ్ళు, పని అయిపోద్ది.
వెళ్తే నా పెళ్ళి అయిపోతుంది సార్.
What? పెళ్ళా? వాళ్ళు చేసుకోమంటే నువ్వు చేసుకుంటావా?
అది
పద పోలీస్ స్టేషన్ పద, కంప్లైంట్ చేద్దాం.
ఏం లాభం లేదు.
ఏ
వాళ్ళు పోలీసులనే కాదు, అవసరమైతే పోలీస్ స్టేషన్ కూడా కొంటారు. సారీ, కబ్జా చేసేస్తారు.
అది కాదు,
ఇక్కడున్నావు నువ్వు, నీకోసం ఎతకలేక చేస్తున్నాను రా. వాళ్ళు నీకోసం మళ్ళీ ఫోన్ చేశారు,
అయినా మీరేంటి సార్, వాళ్ళు ఫోన్ చేస్తే లేడని చెప్పొచ్చుగా.
లేపేస్తానని చెప్పారు రా.
అమ్మని వీలేంటో కంప్యూటర్ వైరస్ తగులుకున్నాడు, నన్ను తగులుకున్నారు.
నువ్వు వాళ్ళ చెల్లెలు తగులుకోలా?
వాళ్ళు నమ్మకపోయినా పర్వాలేదు, పక్క నుండి మీరు కూడా.
అప్పుడు నీ పక్కన నేను లేను కదరా.
సార్
సిచ్యువేషన్ అలా సింక్ అయిందిరా. బిన్ లాడెన్ చేతిలో బాంబు పెడితే వేయకుండా ఉంటాడా? పిలకవాడి చేతిలో పెడితే పేయకుండా ఉంటాడా? నొప్పి భరించాలరా.
మరి మనం ఏం చేయలేమా?
జుట్టుండాలా గాని ఎన్ని హెయిర్ స్టైల్స్ అయినా దువ్వుకోవచ్చు. ప్లాన్ ఉండాలా గాని ఎలాగైనా తప్పించుకోవచ్చు.
ఐడియా,
ఏంటది?
ఒక వారం ఎక్కడికైనా వెళ్ళిపో. ఇక్కడ అంతా సెటిల్ అయ్యాక తిరిగొద్దు గాని.
ఏదేమైనా ఫస్ట్ టైం ప్రైవేట్ ఫ్లైట్ ఎక్కినందుకు చాలా హ్యాపీగా ఉందిరా. అమ్మా తాగేసి నడుపుతున్నారేంటి సార్?
అవును సార్, మనం ఏమన్నా హైదరాబాద్ రోడ్లో కారు తోలుతున్నామా? విమానమే కదా, ఎత్తటం దించడమే, దాని పని అది చేసుకుంటుంది.
<laughs> కరెక్టే సార్, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ సార్, బస్సులు రైలు ప్రయాణాల కంటే విమానం ప్రయాణం చాలా ఫెంటాస్టిక్గా ఉంటుంది సార్.
సార్, నాకు డౌటు, హైదరాబాద్ వెళ్ళటానికి ఎంత టైం పడుతుంది సార్?
ఎంతసేపు మాస్టారు, మన పేర్లు చెప్పుకునే లోపు హైదరాబాద్ వచ్చేస్తుంది.
అలాగా?
అంతే.
నా పేరు సుబ్బు అండి, ఈయన బాలరాజు గారు.
నేను బిజీ బాలరాజ్ సార్, బిజీ బాలరాజ్.
ఈయన పేరు అయ్యర్.
అయ్యరా? Super sir.
Venugopala Iyer.
ఓహో.
చిన్నస్వామి వేణుగోపాల అయ్యర్.
ఓ ఫంటాస్టిక్.
ముత్తుస్వామి చిన్నస్వామి వేణుగోపాల అయ్యర్.
ఆహా.
நம்ம பெரம்பதூர் முத்துசுவாமி சின்னசுவாமி வேணுகோபால ஐயர்.
ఆహా.
நம்ம ஏட்டுப்பள்ளி பெரம்பதூர் முத்துசுவாமி சின்னசுவாமி வேணுகோபால ஐயர்.
అబ్బో,
நம்ம திருச்சாப்பள்ளி ஏட்டுப்பள்ளி பெரம்பதூர் முத்துசுவாமி சின்னசுவாமி வேணுகோபால ஐயர்.
కొంచెం లాంగర్ అయినా ఫంటాస్టిక్ గా ఉంది సార్.
இல்ல சார், இருக்கே.
ఇరక
நம்ம ஸ்ரீனிவாசன் திருச்சாப்பள்ளி ஏட்டுப்பள்ளி பெரம்பதூர் முத்துசுவாமி சின்னசுவாமி வேணுகோபால ஐயர்.
అబ్బా, సూపర్ సార్, సూపర్ సార్. మీ పేరు సార్, మీ పేరు చెప్పేలేపు హైదరాబాద్ అండి సార్, అమెరికా వెళ్ళిపోవచ్చు సార్.
సార్, ఇది నా అసలు పేరు ఇల్లే, என்னோட ముద్దు పేరు.
ఆ ఓ ముద్దు పేరు,
ముద్దు పేరా?
ఆమా ఇருக்கு సార్.
అసలు పేరు వేరే ఇరికే.
ఏంటి సార్ అది?
రాజశేఖర రాజగోపాల శ్రీనివాసన్ తిరుచాపల్లి ఏటుపల్లి ముత్తుస్వామి చిన్నస్వామి వేణుగోపాల.
అవసరం మీరు ఉండండి సార్, నేను మేనేజ్ చేస్తాను. గురుగారు, మీరు అస్తమాన ఆకాశంలో తిరుగుతుంటారు కదా, సూర్యుడిని ఎప్పుడైనా చూసారా?
సార్, చాలాసార్లు చూశాను, ఎక్కడెక్కడ పడి ఉంటాడు ఆ చంద్రుడు.
మరి చంద్రుడిని?
చంద్రుడు
ఏంటి సార్, ఏంటి సార్, ఏమైంది సార్, ఏంటి సార్?
సార్, ఆ చంద్రుడు ఆ చంద్రుడి గురించి అడగండి సార్.
ఏ
చిన్నప్పుడు మా అమ్మ చందమామ రావే జాబిల్లి రావే అని గోరుముద్దలు తినిపిస్తూ ఆ చంద్రుడిని పిలిచేది సార్. కానీ అతను రాలేదు సార్. దాంతో మా అమ్మ ఫీల్ అయింది, నేను హర్ట్ అయ్యాను. ఆ తర్వాత పైలట్ అయ్యాను సార్. ముప్పై ఏళ్ళ నుంచి వెతుకుతున్నా సార్ ఆ చంద్రుడి కోసం. But I never met him sir. ఈ సూర్యుడు మటుకు రోజు కనపడతాడు సార్. ఆ చంద్రుడి సార్ నాకు కనపడాలి.
సార్ సార్ సార్
గురుగారు, sir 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 cool sir,
నేల కింద తొక్కేస్తాను.
ఉండండి సార్, ఉండండి sir.
cool sir, cool sir. వాడిని నేను మేనేజ్ చేస్తాను కదా, మ్యూజిక్తో డైవర్ట్ చేస్తాను.
ఎలాగా? ఓకే ఆహా.
ఆడు రాడు సార్, ముప్పై ఏళ్ళ నుంచి వెయిటింగ్ ఎక్కడ. ఆడు రాడు, ఆడు రాడు,
సార్ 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 మీరు ఎక్సైట్ అవ్వకండి సార్. అరే ఏంటి అన్ని చదమా పాటలు వస్తున్నాయి, ఛానల్ మార్చరా బాబు.
మన టైం బ్యాడ్ సార్, ఈరోజు పౌర్ణమి. ఈసారి మీరు ట్రై చేయండి.
నేనా? ఓకే. అమ్మా హిందీ సార్.
ఆడు రాడు సార్. మీరు హిందీలో పిలవండి, మలయాళంలో పిలవండి, తమిళంలో పిలవండి, ఆడు రాడు సార్. మీరు రండి సార్, రండి, కూర్చోండి సార్, తోలండి సార్,
ఎక్కడ ఎక్కడికి సార్?
నువ్వెలా నడుపుతావురా sir?
పెట్టుకోండి పెట్టుకోండి. I hurted, I hurted sir, I hurted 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 hurted.
sir ఏంటి సార్ నువ్వేంట్రా పెద్ద ఎక్స్పీరియన్స్ పైరెట్ లాగా ఓ తిప్పేస్తున్నావు?
ఆయన పట్టుకోమన్నారు కదా సార్,
ఆడు పట్టుకుంటే పట్టుకుంటావా? ఏది పడితే అది పట్టుకోకూడదురా. అయ్యి బాబాయ్, ఈయన మందు కొట్టేస్తాడు రా.
మనకు కూడా రెండు పెగ్గులు అడుగుదాం సార్.
రే ఏ అమ్మో
సార్, ఎదురుగుండా కొండలు ఉన్నాయి, ఇప్పుడు ఏం చేద్దాం
బ్రేక్ వేసే పక్క వెళ్ళిపోతాయి.
రే, ఇదంతా నీ వల్లేరా,
సార్?
Steady స్టడీ స్టడీ
నీ వల్లేరా.
కొండలు సార్, కొండలు సార్, sir కొట్టకండి సార్.
steady steady.
అరే వీడు తాగేసి పడిపోయాడు రా, ఇప్పుడు ఏం చేయాలరా బాబు? అయ్యో
సార్, కొండ దగ్గరికి వచ్చాం, పోనీ తిప్పేస్తాను.
అరే ఆగా ఆగా. హలో హలో, అక్కడ ఎవరన్నా ఉన్నారా? మా గోడ ఎవరికైనా వినిపిస్తుందా?
నాకు వినిపిస్తుందండి.
నీకు కాదురా. హలో హలో హలో, ఎవరికి వినపట్టలేదురా.
హలో
హలో, ఎవరైనా ఉన్నారా?
హలో, ఎవరన్నా ఉన్నారా?
నమస్కారం, నా పేరు డీకే బోస్, బోస్ డీకే అని కూడా అంటారు. హైదరాబాద్ ఫ్లయింగ్ క్లబ్కి స్వాగతం, సుస్వాగతం.
సుస్వాగతం ఏంటయ్యా, మా ప్రాణం పోయేలా ఉందా బాబు.
మీ వాయిస్ బాగుంది.
వాయిస్ బాగుందా? పాట పాడా పోనీ.
వద్దులే, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి చాలు.
ఇటువంటి సార్. సార్, మీ ఒక ప్రైవేట్ ఫ్లైట్లో ఉన్నాం సార్. మా పైలట్ తాగి పడిపోయాడండి.
మరి ఫ్లైట్ ఎవరు తోలుతున్నారు భయ్యా?
నేను నేనే
నేనే నేనే అంటే ఎవరు భయ్యా?
సుబ్బు సుబ్బు సుబ్బుని.
చూడు సుబ్బు సుబ్బు సుబ్బు, చూడు ఒక్కసారి సుబ్బు, నీకు ఇంతకుముందు ఫ్లైట్ నడిపిన అనుభవం ఉందా భయ్యా?
నా పేరు ఒకసారి సుబ్బు సార్.
అనుభవం వాడు పిండా కూడా సార్, వాడికేం తెలీదు. వాడేమో తాగి పడిపోయాడు. కర్మ దింపబోయే బాబు, నీకు దండం పెడతాను.
ఓకే, అసలు ఫ్లైట్ కిందకి దిగే ముందు మీరు కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి. ఫ్లైట్ కిందకి ఎలా దిగుతుందో తెలియాలంటే ముందు పైకి ఎలా ఎగురుతుందో తెలియాలి. పైకి ఎగిరిన తర్వాత దాన్ని ఎలా నడపాలో తెలుసుకోవాలి. దానికంటే ముందు ఫ్లైట్ అంటే ఏంటో తెలుసుకోవాలి. సహజంగా ఈ ప్రైవేట్ ఫ్లైట్ బరువు ఇరవై టన్నుల మూడు వందల గ్రాములు. దానికి రెండు ఇంజిన్లు, రెండు ప్రొపెల్లర్స్, రెండు ఫ్యాన్స్ ఉంటాయి భయ్యా.
ఒరే నీచుడా, నువ్వే మమ్మల్ని చంపేటట్టున్నావు. ఎలా దిగాలో చెప్పరా.
ఫ్లైట్ కిందకి దింపడానికి రెండు ఎమర్జెన్సీ మార్గాలు ఉన్నాయి, మూడోది కాక్పిట్లో ఉంది. ఇవి మీకు చెప్పడానికే నేను ఇక్కడ ఉన్నాను భయ్యా. ఇప్పుడు మీరు ముందుకు చూడండి, మీకేం కనిపిస్తుందో చెప్పండి భయ్యా.
మా చావు కనపడుతుంది.
లేదు లేదు, చావు కంటే ముందు అంటే మీ ముందు గుండ్రంగా ఓ పెద్ద చక్రం కనపడుతుందా భయ్యా?
అదిగో
ఉంది ఉంది,
దాని పక్కనే ఓ రెడ్ బటను.
ఆ నొక్కేసా.
నొక్కకూడదు, అది నొక్కితే మెయిన్ ఇంజిన్ ఆగిపోతుంది భయ్యా.
వాడు చెప్పేది పూర్తిగా అనుకోండి. ఎందుకు నొక్కారు?
మేనేజర్ పట్టుకుని కొట్టేస్తారా?
కాసేపులో చచ్చిపోయేదానికి మేనేజర్ అయితే ఏంటి, ఎంప్లాయ్ అయితే ఏంటి?
మెయిన్ ఇంజిన్ ఆగిపోయినా రెండో ఇంజిన్ షురు. షురు అంటే కంపెనీ పేరు భయ్యా. చాలా మంచి కంపెనీ, కానీ ఎప్పుడు పనిచేస్తుందో ఎప్పుడు ఆగిపోతుందో ఆ కంపెనీ వాడు కూడా గ్యారంటీ ఇవ్వలేడు.
మేము మాత్రం పోవటం గ్యారెంటీ.
సార్ అది చూడండి సార్, హోర్డింగ్.
అయ్యో, ఒరే నీకు దండం పెడతాను, ఎలా దించాలో చెప్పరా.
<laughs> ఓకే, ఒకసారి మీ పెట్రోల్ ఇండికేషన్ ముళ్ళు ఎక్కడుందో చూసి చెప్పండి.
ఇండికేషన్. Thank God, ఇక్కడ రెడ్ సిగ్నల్ పడింది సార్.
దాని అర్థం మీ పెట్రోల్ కూడా అయిపోయిందని.
పెట్రోల్ అయిపోయిందా? ఏంట్రా పెట్రోల్ అయిపోయినప్పుడు చూసుకోవాలి కదా.
ఏంటి సార్ ఎంప్లాయీని కొడుతున్నారు?
ఎంప్లాయీలే తొక్కలేదురా, ఐదు నిమిషాల్లో చచ్చిపోతుంటే.
మీరు ఉండండి సార్. మీ ఇప్పుడు ఏం చేయాలి సార్?
ఇప్పుడు మీరు ఏ దిక్కులో ఉన్నారు భయ్యా?
ఏ దిక్కు లేకుండా ఉన్నాం.
అయితే నేను చెప్పినట్టు తూచా తప్పకుండా అనండి.
చెప్పండి.
ఓ భగవంతుడా,
ఓ భగవంతుడా,
ఓ భగవంతుడా,
నమో వెంకటేశ,
నమో వెంకటేశ,
నమో వెంకటేశ,
మేము ఏ పాపం అన్నా చేస్తే మమ్మల్ని మంచి మనసుతో క్షమింపుము.
మేమే పాపన చేస్తే మమ్మల్ని మంచి మనసుతో క్షమించు.
మేమే పాపమైనా చేస్తే మమ్మల్ని మంచి మనసుతో క్షమించు.
మమ్మల్ని దయతో నీ దగ్గరికి తీసుకుని వెళ్ళిపో.
మమ్మల్ని దయతో నీ నో మీ చావు మీ చావు.
చూడండి భయ్య, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అందరూ ఎప్పుడో ఒకప్పుడు చనిపోవలసిన వాళ్ళమే. ఎందుకంటే చావు అనేది ఒక నిజం, దాని నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. ఇది నేను చెప్పడం లేదు, ఎన్నో పురాణాలు ప్రకటించాయి. చావు అనేది స్టెప్ బై స్టెప్ ఎలా దగ్గరికి వస్తుందో మనుషులు తెలుసుకోలేరు, సడన్ గా వచ్చేస్తుంది.
అరే
సార్,
ఓరి పిచ్చి నా కొడకలారా, మీరు అడిగింది నా హెల్ప్ అన్న ప్రాణాలా? ఒరేయ్, నా జీవితంలో ఇంతవరకు నేను ఎవరిని హెల్ప్ అడగలేదు తెలుసా? మీ వచ్చేస్తుంది. అయ్య బాబాయ్, హెల్ప్ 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 అయ్యో, హెల్ప్ హెల్ప్
సార్
ఆ, ఆ, ఆ.
వచ్చేసాం, గట్టిగా పట్టుకోండి. వచ్చేసాను సార్.
ఏంట్రా నడకేంట్రా మెయిన్ రోడ్డు మీద నడుస్తున్నట్టు అయిపోతారా? తప్పడే తప్పండి రే, తప్పండి రా.
ఒరేయ్, వదిలేసి వెళ్ళిపోతున్నారట్రా. రేయ్.